మెదక్ జిల్లా శంకరంపేట మండలం కొరవిపల్లి గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారుల ఇల్లు నిర్మాణం కొరకు ముగ్గు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మెదక్ నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నాటువేసే మహిళలతో ఎమ్మెల్యే ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఒక్కసారి చూడండి అన్న.
మండల్లో ఇందిరమ్మ ఇల్లులని ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి మీ అందరికి తెలిసిన విషయమే, గత 10 ఏళ్లలో కనీసం ఒక్క ఇల్లు కూడా ఇయ్యని చరిత్ర గత ప్రభుత్వంది, గత పాలకులది అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఉట్టి ఇందిరమ్మ ఇల్లులే కాకుండా సన్నబియ్యం కానివచ్చు, లేకపోతే రైతు రుణమాఫీ కానివచ్చు, లేకపోతే వెంకన్న రైతు బంధు కాని, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి శంకరంపేట మండలిని కానివ్వండి, మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కానివ్వండి, అన్నిటినీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.